సింహకూరలు మన పత్తికొండ మార్కెట్లో. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి దేశీయ పేరు కనిపిస్తున్న రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. దూడైనా పళ్ళు ఉన్నాయా? ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు ఉంది. ఏం చెప్పిన రేట్ అయితే?
ఒకటి ముప్పై చెప్పిన.
One lakh thirty thousand friends. మరి దూడలపై రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. సాగినాయా?
పని వినాయి.
ఎద్దుల బండి గొడుగులు పోతున్నాయా? ఆ కాడితో పాటు ఈ ఒంగోలు దూడ మీదేనా ఇది?
మందే.
పళ్ళునా?
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉంది. ఈ రేట్ ఏం చెప్పినారు?
ఇది ఒకటి డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ
ఏ ఊరునా? రాంపల్లె.
అరవై మూడు సున్నా ఐదు యాభై ఐదు అరవై రెండు ఇరవై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై ఐదు అరవై రెండు ఇరవై ఐదు. రాంపల్లికి ఏది మండలము?
తుగ్గలి మండలం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా.
రైట్, తుగ్గలి మండలము, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా, రాంపల్లి గ్రామం. రెండు కూడా ఒకటి, ఇది రెండు పళ్ళ వరుస, అది పాల పళ్ళలోనే ఉందని చెప్తున్నారు. దూడలైతే ఈ విధంగా ఉన్నాయి మనకు. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ప్రస్తుతం దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకున్నారు. ప్రస్తుతానికి ఒంగోలు దూడ బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సంత వచ్చేసి ప్రతి సోమవారం మాత్రమే సాగి మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. బేరం అయిపోయినట్టుంది.